QTTLM and creation ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలో మనం ఆశా పాత్ర అనేటువంటి ఒక జీవిత సత్యానికి సంబంధించిన ఒక కథను విందాం. పూర్వం విశాల రాజ్యానికి రాజు ఇంద్రసేనుడు. ఒకరోజు మహారాజు అంతఃపురం పైనుంచి కిందికి చూశాడు. ఒక భిక్షగాడు చెట్టు కింద కూర్చొని కనిపించాడు. అతని స్థితిని చూసి రాజు ఎంతో బాధపడ్డాడు. నేను ఎంతో చక్కగా పరిపాలిస్తున్నాను, రాజ్యంలో అందరూ సిరి సంపదలతో వర్ధిల్లాలి కదా, మరి నా ఎదురుగానే ఒక భిక్షగాడు కనపడడమేమిటి అనుకున్నాడు. గబగబా అంతఃపురం నుంచి బయటికి వచ్చాడు. మంత్రులందరూ అతనిని అనుసరించారు. రాజు భిక్షగాడిని సమీపించాడు. రాజు ఎదురుగా నిలబడడంతో భిక్షగాడు భయం భయంగా లేచి నిల్చున్నాడు. ఇంద్రసేనుడు అతనితో, ఏం కావాలో కోరుకో అని అన్నాడు. అప్పుడు భిక్షగాడు, నేను కోరుకున్నది మీరు ఇవ్వలేరు మహారాజా అన్నాడు. రాజుకు పౌరుషం పొంగి వచ్చింది. ఏం కావాలన్నా ఎంత కావాలన్నా ఇస్తాను అన్నాడు రాజు. జోలె నుంచి భిక్షాపాత్రను తీశాడు భిక్షగాడు. భిక్షగాడు ఖాళీ పాత్ర రాజుకు చూపించాడు. ఈ పాత్ర నిండుగా దానం చేయండి చాలు మహాప్రభు అన్నాడు భిక్షగాడు. అప్పుడు రాజు వెండి వరహాలు తెచ్చి నిండుగా పోయండి అని తన పరివారాన్ని ఆజ్ఞాపించాడు. తన పరివారమంతా దోషిళ్లతో వరహాలు తీసుకువచ్చారు. రాజుగారి ఆజ్ఞ నెరవేర్చడానికి మంత్రులు పోటీ పడ్డారు. ఒక దోసెడు చాలు, పాత్ర నిండిపోతుంది అంటూ ఓ మంత్రి వైపు దానం చేయమన్నట్టుగా రాజు చూశాడు. ఆ మంత్రి భిక్షాపాత్రలో వరహాలు పోశాడు. దోసెడు వరహాలకు పాత్ర నిండిపోవాలి, కానీ నిండలేదు. పోసిన వరహాలు పోసినట్టే మాయమైపోయాయి. పాత్ర ఖాళీగానే ఉంది. పాత్రను నింపడానికి మంత్రులంతా దోసిళ్లతో వరహాలు పోస్తున్నారు. ఎన్ని దోసిళ్ళు వరహాలు పోసినా పాత్ర నిండడం లేదు. అది చూసి అంతా ఆశ్చర్యపోయారు. అప్పటికే అక్కడికి సామంతులు, పురప్రముఖులు వచ్చి చేరారు. అంతా గుమిగూడారు. నేను కోరింది మీరు ఇవ్వలేరు, ఇవ్వలేనని ఒప్పుకోండి చాలు, ఎవరి దారిన వారు హాయిగా బతుకుదాం అన్నాడు భిక్షగాడు. దానికి రాజు ససేమిరా అన్నాడు. తాను ఓడిపోవడం ఏమిటి అనుకున్నాడు రాజు. అంతే పట్టింపుగా కోశాగారం మొత్తం తీసుకొచ్చి భిక్షాపాత్రలో వేయమని తమ భటులకు ఆజ్ఞాపించాడు.
వెంటనే తమ భటులు వజ్రాలు, వైఢూర్యాలు, రత్నాలు, మాణిక్యాలు, బంగారం, వెండి ఆభరణాలు అన్నీ తెచ్చి భిక్షాపాత్రలో పోశారు. కానీ ఎన్ని పోసినా ఎంత పోసినా పాత్ర ఖాళీగానే కనిపిస్తుంది. కోశాగారం మొత్తం ఖాళీ అయిపోయింది. సామంతుల కోశాగారాలు కూడా ఖాళీ అయిపోయాయి. చేతిలో చిల్లి గవ్వ లేకుండా అంతా కట్టుబట్టలతో నిల్చున్నారు. అయినా భిక్షాపాత్ర నిండలేదు, రాజు పట్టు వీడలేదు. ఆ భిక్షగాడు ముందు ఓడిపోవడాన్ని భరించలేకపోతున్నాడు రాజు. భిక్షాపాత్రను నింపేందుకు అందులో ఏనుగులను, రథాలను, గుర్రాలను, సైనికులను, ఇలా రాజ్యంలోని ఉన్న సర్వ సమస్త వస్తువులని అందులో ఉంచాడు. అయినా ఫలితం లేకపోయింది. పాత్ర ఖాళీగానే ఉంది. చివరి ప్రయత్నంగా సామంతరాజులను, మంత్రులను, అంతఃపురంలోని రాణులను కూడా ఉంచాడు భిక్షాపాత్రలో. అయినప్పటికీ ఆ పాత్ర మాత్రం నిండలేదు. ప్రజలంతా స్వచ్ఛందంగా అందులోకి ప్రవేశిస్తామన్నారు. రాజు వద్దని వారించాడు. అప్పటికే సూర్యాస్తమయం అయింది. రాజు చేతులు జోడించి భిక్షగాడి కాళ్ళ మీద పడ్డాడు. అయ్యా, నేను ఓడిపోయాను, మీరే గెలిచారు. కానీ ఒక్క మాట దయచేసి చెప్పండి, ఈ భిక్షాపాత్ర మర్మమేమిటి అని అడిగాడు. అప్పుడు భిక్షగాడు పెద్దగా నవ్వుతూ, మహారాజా, ఈ పాత్ర మనిషి ఆశలకు మూలమైన మానవ కపాలంతో తయారైంది. ఇది ఒక ఆశాపాత్ర. ఒకటి లభిస్తే ఇంకొకటి ఆశించే మనిషి నైజంతో తయారైన పాత్ర ఇది. మొత్తం ప్రపంచాన్నే మింగేస్తుంది. మనిషికి ఆశ ఉన్నంత వరకు అందరూ భిక్షగాళ్ళే మహారాజా అన్నాడు ఆ భిక్షగాడు. దానితో రాజుకు అసలు విషయం తెలిసింది. విన్నారు కదా ఆశాపాత్ర అనే జీవిత సత్యానికి సంబంధించినటువంటి కథ. తర్వాత వీడియోలో ఇంకో కథను విందాం. అంతవరకు సెలవు.